హాయ్ ఫ్రెండ్స్, ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలన్నా పొట్టు తగ్గాలన్నా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా డైలీ 100 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. బిగినర్స్ అయితే 10 టైమ్స్ చేయండి. ఇలా ప్రాక్టీస్ చేస్తూ చక్కగా ఇడ్లీ తింటూ దానిలోకి చట్నీని మార్చినట్లయితే మీరు రెగ్యులర్గా తినే చట్నీ కాకుండా వెరైటీ చట్నీ చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు అల్లము, పచ్చిమిర్చి. అల్లాన్ని చక్కగా ఫైన్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. గ్రీన్ చట్నీ అంటాం దీన్ని. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వాడాను ఇక్కడ. ఈ చట్నీ తీసుకుంటూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇందులో ఆయిల్ కూడా మనం చాలా తక్కువ వాడతాం అన్నమాట. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీకు వెయిట్ లాస్ని ప్రమోట్ చేయడంలో ఎక్కువ హెల్ప్ అవుతూ ఉంటాయి. ఫైబర్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది ఈ ఆకుకూరల్లో. ఆకుకూరలు శుభ్రంగా నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకొని చక్కగా దేనికది పక్కన పెట్టుకోవాలి. ఇందులో వెల్లుల్లిని కూడా వాడతాము. అలానే ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు కూడా వాడతాము. వీటిని ఏంటంటే ఆయిల్ వేయకుండా ముందుగానే డ్రైగా స్టవ్ మీద పాన్ పెట్టేసి వీటిని వేసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము ఇంకో స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకుందాము. మనకి చట్నీ రెడీ అయ్యేసరికి ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. ఇందులో పచ్చిమిర్చిని కూడా వాడతాము. పచ్చిమిర్చి కూడా చక్కగా కొంచెం ఆయిల్ వేసుకొని 1 to 2 tea spoons oil వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకొని లేదా అందులోనే ఏవైతే లీఫీ వెజిటేబుల్ మనం తీసుకున్నామో ఈ ఆకుకూరలు అందులో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండును కూడా కొంచెం టేస్ట్ కోసం వాడదాం. మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం మీరు ఎక్కువ పులుపు ఇష్టపడితే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే కొంచెం లైట్గా వేసుకోవచ్చు. చక్కగా ఇవన్నీ బాగా మనకి లిడ్ పెట్టేస్తాము, బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, 1 టీ స్పూన్ కన్నా ఎక్కువ కూడా ఏం పట్టదు అనమాట. చక్కగా దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు ఉంచాలి. అలా ఉంచినప్పుడు చట్నీ బాగా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. ఇంకా జస్ట్ ఒక్క చిటిక వేస్తే మనకి ఇంకా చట్నీ తయారైపోతుంది. అంటే కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ వాడదాం. నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్ వాడుతున్నాను, క్రిస్టల్ సాల్ట్ అయినా కానీ చాలా మంచిది. చక్కగా ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోతుంది. అలానే ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఓకే, 1-2 ఇడ్లీ తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లో. వావ్, గ్రీన్ చట్నీ ఎంత బాగుంది కదా. ఇది వెయిట్ లాస్ని చాలా బాగా ప్రమోట్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. ఓకే, 2 ఇడ్లీ పెట్టేసుకొని చక్కగా కొంచెం కౌగీని తీసుకొని ఓకే చట్నీ 1 స్పూన్ వేసుకున్నాను. ఎక్సర్సైజ్ మాత్రం మర్చిపోవద్దు, ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేస్తూనే ఉండాలి. కొంచెం 1 టీ స్పూన్ కౌగి వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా హెల్తీ అన్నమాట. ఓకే, ఇప్పుడు చక్కగా టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాను టేస్ట్ చూసి. This is tasting time. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతున్నాయి కదా. ఓకే, ఇంకా తినేస్తున్నాను. వావ్, ఆహా ఏమి రుచి అనరా మై మర్చి అన్నట్లు చక్కగా ఇవి తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి వెయిట్ లాస్ వీడియోస్ కోసం, టిప్స్ కోసం, బెల్లీ ఫ్యాట్ లాస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.